ఈ వీడియోలో స్టూడెంట్స్ యొక్క ప్రమోషన్ లిస్ట్ను ఆన్లైన్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మనకి సిఎస్సి వారే ఆటోమేటిక్గా ఈ స్టూడెంట్ ప్రమోషన్ లిస్టులు ఆన్లైన్లో జనరేట్ అయ్యే విధంగా సాఫ్ట్వేర్ని రెడీ చేశారు. మనం ఆన్లైన్ నుంచే మన అన్ని తరగతులకు సంబంధించి, మన పాఠశాలలో ఉన్న అన్ని తరగతులకు సంబంధించి అందరి విద్యార్థులకు సంబంధించి ప్రమోషన్ లిస్ట్ని ఈజీగా మనం ఎక్సెల్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థుల పేర్లు, డేటా కూడా ఆటోమేటిక్గా మొత్తం వచ్చేస్తుంది. ఈ డేటా మొత్తం మనకి స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఆల్రెడీ మనం ఇచ్చాం కదా విద్యార్థుల యొక్క మార్క్స్, ఆ సైట్లో ఉన్న డేటా ప్రకారం ఆటోమేటిక్గా సిఎస్సి వారే ఈ స్టూడెంట్ ప్రమోషన్ లిస్ట్ను జనరేట్ చేశారు. ఈ ప్రమోషన్ లిస్ట్ను డౌన్లోడ్ చేసుకునే సైట్ లింక్, అదేవిధంగా దీనికి సంబంధించి యూజర్ మాన్యువల్ పూర్తి వివరాలు నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో online promotion list generation process అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మీకు ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో కిందకి వస్తే ఇక్కడ ఈ ప్రమోషన్ లిస్ట్కి సంబంధించి పూర్తి వివరాలు, అదేవిధంగా ఈ సైట్స్ లింకు, యూజర్ మాన్యువల్లో వీటన్నిటిని ఇక్కడి నుంచి మీరు పొందవచ్చు. అదేవిధంగా స్టూడెంట్ వైజ్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును కూడా సిఎస్సి వారు జనరేట్ చేయడం జరిగింది. ఇదేనమాట హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు. ఈ ప్రోగ్రెస్ కార్డును కూడా ఏ విధంగా ఆన్లైన్లో జనరేట్ చేయాలనేది, స్టూడెంట్స్కి సంబంధించి ప్రమోషన్ లిస్ట్ను సిఎస్సి సైట్లో ఏ విధంగా జనరేట్ చేయాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ దీనికి సంబంధించి ఈ స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ని ఏ విధంగా జనరేట్ చేయాలి ఆన్లైన్లో, అదేవిధంగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని ఏ విధంగా జనరేట్ చేయాలనేది ఎస్సీఈఆర్టీ వారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వీటి ప్రకారం ఏ విధంగా ఈ స్టూడెంట్ ప్రమోషన్ లిస్ట్ను ఆన్లైన్లో జనరేట్ చేయాలని చూద్దాం. అంటే ఇది ఆన్లైన్ ప్రమోషన్ లిస్ట్ అనమాట. దీంట్లో మనం ఎలాంటి వివరాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఎఫ్ఏ వన్ నుంచి ఎస్ఏ టూ దాకా ఆన్లైన్లో మార్క్స్ ఎంటర్ చేస్తాం. వీటి ఆధారంగా ఆటోమేటిక్గా మనకి ప్రమోషన్ లిస్టులు అనేవి జనరేట్ అయిపోతాయి. ఆల్రెడీ ఎస్సీఈఆర్టీ వారు ఈ సంవత్సరానికి సంబంధించి ప్రమోషన్ లిస్ట్ ఫార్మాట్ ఏ విధంగా ఉండాలి అనేది కూడా అఫీషియల్గా మనకి ఎక్సెల్ ఫైల్ అనేది ఇవ్వడం జరిగింది. సేమ్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఏ విధంగా అయితే ప్రమోషన్ లిస్ట్ కనిపిస్తున్నాయో సేమ్ ఇదే కాలమ్స్తో ఇదే డేటాతో మనకి ఆన్లైన్లో సిఎస్సి సైట్లో ఇక్కడ మనకి ప్రమోషన్ లిస్ట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ ప్రమోషన్ లిస్ట్ కూడా చూపించడం జరుగుతుంది ఆన్లైన్లో ఏ విధంగా కాలమ్స్ ఉన్నాయనేది. ముందుగా ఈ సంవత్సరం ప్రమోషన్ లిస్ట్లో వచ్చిన మార్పులు చూద్దాం. ముందుగా ఇక్కడ మనకి ఈ సంవత్సరానికి సంబంధించి కో కరికులర్ సబ్జెక్ట్స్ని కూడా హండ్రెడ్ మార్క్స్కి యాడ్ చేయడం జరిగింది. కంపల్సరీగా ఈ కో కరికులర్ సబ్జెక్ట్స్ కూడా ప్రమోషన్ లిస్ట్లో ఉంటాయి. ఈ కో కరికులర్ సబ్జెక్ట్స్ కూడా మనం ఆన్లైన్లో స్టూడెంట్ ఫోర్ సైట్లో మనం ఈ హండ్రెడ్ మార్క్స్కి విద్యార్థికి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా ఆన్లైన్లో ఎంటర్ చేయాలి. అది కూడా చూపించడం జరుగుతుంది. ఆన్లైన్లో ఈ కో కరికులర్ సబ్జెక్ట్స్ని ఎక్కడ ఎంటర్ చేయాలి, ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా టోఫెల్ వచ్చేసరికి ఒకటి రెండు తరగతులకు ఉండదు, మూడు నుంచి ఐదు తరగతులకి. అదేవిధంగా సిక్స్త్ నుంచి నైన్త్ వరకు టోఫెల్ కూడా కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ ఈ టోఫెల్లో మూడు నుంచి ఐదు తరగతుల వారికి ఫిఫ్టీ మార్క్స్ మాత్రమే తీసుకుంటాము. ఎస్ఏ టూ మార్క్స్ని ఇక్కడ మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎస్ఏ టూ టోఫెల్ మార్క్స్ని మనం ఎవాల్యుయేషన్ అనేది చేయము. అది ఈటీఎస్ సంస్థ వారు పెట్టారు కాబట్టి అది వారికి సంబంధించింది. మనం ఎస్ఏ టూలో టోఫెల్ అనేది మనం యాడ్ చేయము కాబట్టి ఇప్పటి వరకు జరిగిన F A one, F A two, F A three, F A four మరియు ఎస్ఏ వన్ వీటి నుంచి మాత్రమే, ఆల్రెడీ జరిగిపోయిన ఎగ్జామ్స్ నుంచి మాత్రమే ఈ టోఫెల్ మార్క్స్ ప్రైమరీకి వచ్చేసరికి టోటల్గా నూట ఐదు మార్క్స్ వస్తాయి. ఈ నూట ఐదుని మనం ఫిఫ్టీ మార్క్స్కి రెడ్యూస్ చేస్తాము. ఈ రెడ్యూస్ అనేది ఎలా చేయాలంటే ఇక్కడ టోటల్గా నూట ఐదు మార్క్స్ కదా, ఇక్కడ ఆ విద్యార్థికి ఎన్ని మార్క్స్ అయితే వచ్చాయో అన్ని marks divided by two point వన్తో divide చేయండి. అంటే సుమారుగా ఆ విద్యార్థికి అన్నింటిలో ఫుల్ వచ్చాయనుకోండి, అప్పుడు వన్ హండ్రెడ్ ఫైవ్ వస్తాయి. డివైడెడ్ బై టూ పాయింట్ వన్తో మల్టిప్లై చేస్తే ఆ విద్యార్థికి ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. అలా కాకుండా ఆ విద్యార్థికి నైంటీ మార్క్స్ వచ్చాయనుకోండి, divided by two point one చేస్తే అప్పుడు ఫార్టీ టూ పాయింట్ ఎయిట్ అంటే ఫార్టీ త్రీ తీసుకోవచ్చు. ఈ విధంగా ప్రైమరీ వారు టోఫెల్ మార్క్స్ని ఈ విధంగా రెడ్యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మిగతా సబ్జెక్ట్స్కి ఈ విధంగా ఇంటర్నల్ మార్క్స్ని క్యాల్కులేషన్ చేసుకోవాలనేది ఆల్రెడీ ఇదివరకే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హై స్కూల్ వారికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఎస్ఏ టూ టోఫెల్ మార్క్స్ని ఇక్కడ మనం యాడ్ చేయము. ఓన్లీ ఎఫ్ఏ వన్ నుంచి ఎస్ఏ వన్ వరకు జరిగిన మార్క్స్, అంటే ఇక్కడ టోటల్గా మార్క్స్ చూసుకుంటే నూట పదిహేను వచ్చినాయి. ఈ నూట పదిహేనులో మనం హండ్రెడ్ మార్క్స్కి రెడ్యూస్ చేయాలి. దీనికి సంబంధించిన ఫార్ములా ఏంటంటే మొత్తం ఆ విద్యార్థికి వచ్చిన మార్కులు బై వన్ పాయింట్ వన్ ఫైవ్తో డివైడ్ చేయండి. అప్పుడు టోటల్గా హండ్రెడ్కి రెడ్యూస్ అవుతుంది. సపోజ్ ఒక విద్యార్థికి ఎయిటీ ఫైవ్ వచ్చినాయి అనుకోండి, eighty five divided by one point one ఫైవ్తో ఈ విధంగా డివైడ్ చేస్తే సెవెంటీ త్రీ పాయింట్ నైన్ అంటే సెవెంటీ ఫోర్ మార్క్స్. ఈ విధంగా వన్ పాయింట్ వన్ ఫైవ్తో డివైడ్ చేయండి హై స్కూల్ వారు, టోఫెల్ మార్క్స్ హండ్రెడ్కి రెడ్యూస్ అవుతాయి. ఈ మార్కులు అనేవి మనకి ఈ సంవత్సరం ఈ ప్రమోషన్ లిస్ట్లో రావడం జరిగింది. ఇంకా మిగతావన్నీ ఈ ఇంటర్నల్ మార్క్స్ ఇవన్నీ మామూలే. ఇప్పుడు నేను చెప్పింది ఆఫ్లైన్ ప్రాసెస్ అనమాట. ఆఫ్లైన్లో మనం ఈ ఫార్మాట్ మొత్తాన్ని ప్రింట్అవుట్ తీసుకొని మనమే క్యాల్కులేషన్ చేసుకుంటే ఆఫ్లైన్లో ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. కా నెక్స్ట్ ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ గురించి వద్దాం. ఆన్లైన్ ప్రాసెస్లో మనం ఎలాంటి క్యాల్కులేషన్స్ అనేవి చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆన్లైన్లో ఉన్న డేటా ప్రకారమే ఇక్కడ ప్రమోషన్ లిస్టులు అనేవి జనరేట్ అవుతాయి. ఇది ఏ విధంగా జనరేట్ అవుతాయి, ఎక్కడి నుంచి జనరేట్ చేసుకోవాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది ఇప్పుడు పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ఆన్లైన్ ప్రమోషన్ లిస్టు జనరేట్ అవ్వాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే కంపల్సరీగా స్టూడెంట్ ఇన్ఫో సైట్ ఉంది కదా, దీంట్లో అన్నిటికీ అంటే F A one, F A two, F A three, F A four, S A one, S A two వీటన్నిటికీ మార్క్స్ ఎంట్రీని కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తవ్వాలి. ఇలా మార్క్స్ ఎంట్రీ అయిపోతేనే అక్కడ ప్రమోషన్ లిస్ట్ అనేది సిఎస్సి సైట్లో జనరేట్ అవుతుంది. కాబట్టి ఈ మార్క్స్ ఆధారంగానే అక్కడ జనరేట్ అవుతున్నాయి కాబట్టి ఈ మార్క్స్ ఎంట్రీని ముందు పూర్తి చేసేయాలి, ఎవరికి పెండింగ్ లేకుండా. నెక్స్ట్ ఇక్కడ కో కరికులర్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి వీటిని ఎక్కడ మనం ఎంటర్ చేస్తామంటే ఇక్కడ ఈ కో కరికులర్ మార్క్స్ని మనం ఎస్ఏ వన్కి ఎస్ఏ టూకి మాత్రమే ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎస్ఏ టూకి చూపిస్తున్నాను. ఎస్ఏ వన్ కూడా సేమ్ అదే process. S A two marks entry మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాం, నెక్స్ట్ సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ కో కరికులర్ సబ్జెక్ట్స్ని ఇక్కడ యాడ్ చేశారు. మొత్తం నాలుగు రకాల సబ్జెక్ట్స్ ఉంటాయి: values and life skills, art and cultural education, computer and work education, health and physical education. ఇక్కడ ఈ ఈ నాలుగిటిలో మనం మార్క్స్ని కంపల్సరీగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయడానికి మనం గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే ప్రతి విద్యార్థికి ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయి ఈ కో కరికులర్లో అనేది ఈ మార్క్స్ని కూడా కంపల్సరీగా ఇవ్వాలి. కాబట్టి మనం ఇక్కడ సీసీ మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు జనరల్గా మనం పెట్టే ఎగ్జామ్స్తో పాటు ఈ కో కరికులర్ మార్క్స్ను కూడా ఎంటర్ చేయాలి. ఇవి కూడా ఇస్తేనే ఇక్కడ ఈ డేటాలో ఈ వాల్యూస్ అన్నీ ఇక్కడ మనకి ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ కంపల్సరీగా ఇస్తేనే మనకి ఫార్మాట్ అనేది జనరేట్ అవుతుంది సిఎస్సి సైట్లో. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఇదే స్టూడెంట్ ఇన్ఫో సైట్లోనే సర్వీసెస్లో మనకి అన్ని పాఠశాలలకి అందరి విద్యార్థులకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ అని చెప్పి ఇక్కడ కూడా ఒక ఎంట్రీ ఇచ్చారు. ఇది కూడా కంపల్సరీగా అందరి విద్యార్థులకి కంప్లీట్ అయిపోవాలి. ఇక్కడ ఎస్ఏ వన్కి ఎస్ఏ టూకి రెండింటికి కూడా మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. అది కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రమోషన్ లిస్ట్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ఎక్కడ లాగిన్ అవ్వాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాం. దీనికి సంబంధించి ముందుగా మనం సిఎస్సి సైట్ ఓపెన్ చేయాలి. ఇది స్టూడెంట్ ఇన్ఫో సైట్లో కాదనమాట. C S C dot A P dot G O dot I N ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ రెండు ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. ఇక్కడ పాస్వర్డ్ వద్ద మనం స్కూల్ అటెండెన్స్ యాప్ పాస్వర్డ్ ఏదైతే ఉందో మన డైస్ కోడ్కి సంబంధించి అది ఇవ్వాలి. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ పాస్వర్డ్ వద్ద స్టూడెంట్ ఇన్ఫో పాస్వర్డ్ ఇవ్వవద్దు. మనం డైలీ అటెండెన్స్ చేస్తాం కదా స్కూల్ అటెండెన్స్ యాప్, ఆ యాప్లో స్కూల్ యొక్క పాస్వర్డ్ అంటే దాంట్లో డైస్ కోడ్తో మనం లాగిన్ అవుతాము, పాస్వర్డ్ ఇస్తాం కదా, ఆ పాస్వర్డ్ని ఆ అటెండెన్స్ యాప్లో ఉపయోగించే ఆ స్కూల్ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ ప్రమోషన్ లిస్ట్ని ఎక్కడ జనరేట్ చేస్తామంటే ఎంఐఎస్ రిపోర్ట్స్లోకి వెళ్ళాలి.
నెక్స్ట్ ఎంఐఎస్ రిపోర్ట్ మీద ఇక్కడ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇలా మీరు స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ రిపోర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏ క్లాస్కి అయితే ప్రమోషన్ లిస్ట్ని మనం జనరేట్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ తరగతిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ గో మీద క్లిక్ చేయాలి. ఇలా గో మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఆ తరగతిలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రమోషన్ లిస్ట్లో ఉన్న అన్ని కాలమ్స్ ఇక్కడ మనకి ఫిల్ అవుతాయి. అంటే వీటిలో ఏమైనా జీరోస్ ఉన్నాయంటే మనం ఇంకా మార్క్స్ ఎంట్రీ చేయలేదు అని అర్థం. అంటే ఇక్కడ ఎస్ఏ టూ పెండింగ్ ఉంది చూసారా, ఇవి ఎందుకు జీరోస్ ఉన్నాయంటే మనం ఇంకా స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం మార్క్స్ ఇవ్వలేదు కాబట్టి ఈ విధంగా ఇక్కడ జీరోస్ వచ్చాయి. ఇక్కడ విద్యార్థికి సంబంధించి అడ్మిషన్ నెంబర్ ఉంటుంది, స్టూడెంట్ నేమ్ ఉంటుంది, ఆధార్ నెంబరు. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది మాస్క్డ్ ఆధార్ ఉపయోగించారనమాట. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, జెండరు, క్యాస్ట్. అదేవిధంగా ఇక్కడ ఇంటర్నల్ మార్క్స్ కూడా టోటల్గా ఎన్ని వచ్చాయనేది కూడా ఆటోమేటిక్గా క్యాల్కులేషన్ అదే ఇదివరకు ఉన్న మార్క్స్ని బట్టి స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఉన్న ఆ డేటాని బట్టి ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ ఎస్ఏ టూ మాత్రం జీరో వచ్చింది, ఎందుకంటే మనం ఇంకా మార్క్స్ ఎంట్రీని చేయలేదు కాబట్టి. ఒకవేళ ఎవరికైనా సరే మార్క్స్ ఎంట్రీ చేసి ఉన్నట్లయితే ఈ జీరోస్ బదులు ఆ మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అందుకనే ముందుగా మనం ఈ ప్రమోషన్ లిస్ట్ని జనరేట్ చేసే ముందు స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం ముందుగా మార్క్స్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా ఈ చివరిలో కో కరికులర్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఇక్కడ మనకి స్టార్టింగ్లో జీరోస్ ఉంటాయి. ఇక్కడ మనం అక్కడ ఆన్లైన్లో ఎస్ఏ వన్ ఎస్ఏ టూ దగ్గర మనం ఇస్తే కో కరికులర్ మార్క్స్ ఇక్కడ ఆటోమేటిక్గా అవి రిఫ్లెక్ట్ అయిపోతాయి. ఈ విధంగా అటెండెన్స్ కూడా ఆటోమేటిక్గా ఇక్కడే వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఆన్లైన్లో ఈ ప్రమోషన్ లిస్ట్ని మనం ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. మనం చేయాల్సిందల్లా స్టూడెంట్ ఇన్ఫో సైట్లో అందరి విద్యార్థులకి మార్క్స్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా కో కరికులర్ మార్క్స్ ఇస్తే చాలు అనమాట. నెక్స్ట్ ఆటోమేటిక్గా ఇక్కడ జనరేట్ అయిపోతుంది. ఈ మొత్తాన్ని మనం ఎక్సెల్లోకి ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి ఎక్సెల్ డౌన్లోడ్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఈ ప్రమోషన్ లిస్ట్ మొత్తం మనకి ఎక్సెల్లోకి డౌన్లోడ్ అవటం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ సర్వీసెస్లో మనం హోలిస్టిక్ మార్క్స్ని ఎంటర్ చేసాం కదా స్టూడెంట్ ఇన్ఫో సైట్లో, ప్రతి విద్యార్థికి ఇక్కడ మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని ఇక్కడ మనం జనరేట్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం తరగతి సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ విద్యార్థుల పేర్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి. మనం విద్యార్థి పేరుని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ రిపోర్ట్ కార్డు మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయగానే ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది మనకి పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవడం జరుగుతుంది. దీంట్లో కూడా ఆ విద్యార్థికి సంబంధించి F A one, F A two, F A three, F A four, అదేవిధంగా ఎస్ఏ వన్, ఎస్ఏ టూ వీటన్నిటికి సంబంధించి ప్రోగ్రెస్ కార్డు ఆ గ్రేడింగ్ కూడా ఆటోమేటిక్గా ఇక్కడ మనకి జనరేట్ అయిపోతుంది. అదేవిధంగా యాన్యువల్ రిజల్ట్, ఇక్కడ యాన్యువల్ రిజల్ట్ అంటే ప్రమోషన్ లిస్ట్లో ఉన్న రిజల్ట్ అనమాట. అంటే ఇంటర్నల్ మార్క్స్ ఎస్ఏ టూ రెండింటిని కలుపుతాం కదా, దానిని యాన్యువల్ రిజల్ట్ అంటాము. అవి కూడా మనం మార్క్స్ని స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఎంటర్ చేస్తే ఇక్కడ వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడ మీకు బ్లాంక్గా రాకుండా ఉండాలంటే ముందుగా ఆన్లైన్లో ఎంటర్ చేయాలి ఇక్కడ. కాబట్టి ఈ విధంగా సర్వీసెస్లో student wise holistic progress card ఇక్కడ నుంచి మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంఐఎస్ రిపోర్ట్స్లో ఎంఐఎస్ రిపోర్ట్స్లో మరలా ఫిఫ్టీన్త్ రిపోర్టు దీంట్లోకి వచ్చేసేసి మనం ఈ విధంగా స్టూడెంట్స్ యొక్క ప్రమోషన్ లిస్ట్ని మనం ఈజీగా మనం ఆన్లైన్లో జనరేట్ అయిన ఈ ప్రమోషన్ లిస్ట్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.